Hi friends, junior NTR Koratala Siva వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న రెండవ చిత్రం Devara. ఈ చిత్రంపై మంచి అంచనా అయితే ఉందన్నమాట. ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా చిత్రం తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం Devara మూవీని, అది కూడా సోలోగా అయితే మొట్టమొదటి చిత్రం అని చెప్పాలి Devara మూవీ. ఈ చిత్రంపై అంచనాలు మామూలుగా లేదన్నమాట. అన్ని కుదిరినట్లయితే ఏప్రిల్ 5వ తేదీనే ఈ మూవీని మనం చూసేసే వాళ్ళం. ఈ మూవీ ఎందుకు పోస్ట్ పోన్ అయిందో కూడా మనకందరికీ తెలిసిందే. మూవీ యొక్క షూటింగ్ లో సైఫ్ అలీ ఖాన్ కి దెబ్బ తగలటం, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ అయిన అనిరుద్ధ్ కూడా సాంగ్స్ కంపోజ్ చేయలేదంట. అందువలన ఈ మూవీ అయితే పోస్ట్ పోన్ అయిన విషయం తెలిసిందే. ఈ మూవీ అక్టోబర్ 10వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుందన్నమాట. మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఇది ఇలా ఉండగా ఈ సినిమాలో ఒక సాంగ్ సాలిడ్ గా ఉండబోతుందట. అస్సలు మామూలుగా కాదనమాట, దుమ్ము దుమారమే ఆ స్థాయిలో ఉండబోతుందట ఒకే ఒక్క సాంగ్. అనిరుద్ధ్ ఆ పాటని చాలా బ్రహ్మాండంగా ఇవ్వటంతో యూనిట్ మొత్తం ఫుల్ ఖుషి అయ్యారని టాక్ అయితే వినిపిస్తుంది. ఈ సినిమాలో ఆయుధాలకు పూజ చేసే ఒక సీన్ అయితే ఉంటుందట. ఆ సీన్ కి తగ్గట్టుగా అసలు అనిరుద్ధ్ అద్భుతంగా మ్యూజిక్ ఇచ్చాడన్న న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. తన కెరీర్ లోనే బెస్ట్ సాంగ్ అవ్వచ్చన్న న్యూస్ కూడా వినిపిస్తుంది అనమాట. ఆ రేంజ్ లో ఆ సాంగ్ అయితే బ్రహ్మాండంగా వచ్చిందట. అసలు ఎన్టీఆర్ కి ఆయుధం అంటే ఫస్ట్ మనకి గుర్తొచ్చేది సింహాద్రి ఆ సినిమా అనమాట. సింహాద్రి రేంజ్ సీన్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చన్న టాక్ కూడా వినిపిస్తుంది. ఆ రేంజ్ లో ఉండబోతుందట ఈ సినిమాలో ఆ సీన్స్. ఆ సీన్కి తగ్గట్టుగా భలే సాంగ్ ఇచ్చేశాడంట అనిరుద్ధ్. మరి చూద్దాం, Devara మూవీ అక్టోబర్ 10వ తేదీన రిలీజ్ కాబోతుంది. వరల్డ్ వైడ్ గా ఏ స్థాయిలో హిట్ అందుకుని ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి.